ఒక డైవర్స్ కేసులో జ్యూరిస్డిక్షన్ ఎలా మనం చూస్తామంటే, పెళ్ళి ఎక్కడైందో అక్కడ డైవర్స్ చేస్తాం, లేకపోతే ఇద్దరూ కలిసి లాస్ట్ రిసైడింగ్ ఎక్కడో చేస్తాం, లేదు భార్య ఎక్కడ నివసిస్తుందో అక్కడ వేస్తారు. భర్త వేయాలనుకుంటే. భార్య వేయాలనుకుంటే కూడా ఇద్దరూ కలిసి లాస్ట్ రిసైడింగ్ ఎక్కడ, పెళ్ళి ఎక్కడ జరిగింది, అలాగే ఆవిడ ఎక్కడ రిసైడింగ్ ఉంటుంది ఇప్పుడు ప్రస్తుతానికి తల్లిదండ్రుల ఏరియాలో ఉంటుంటే అక్కడ కూడా వేసుకోవచ్చు. అలా కాకుండా దానికి విరుద్ధంగా ఒక వ్యక్తి ఇవన్నీ అట్రాక్ట్ అవ్వకుండా హైదరాబాద్ కోర్టుకి జ్యూరిస్డిక్షన్ లేకుండా హైదరాబాద్లో ఎక్స్పార్టీ డైవర్స్ తీసుకున్నారు. అది చెల్లదు, అది చెల్లదు అని మళ్ళీ అదే కోర్టు తీర్పుని రద్దు చేసే వరకు దానికి జ్యూరిస్డిక్షన్ లేదని ఎక్స్పార్టీ డిగ్రీ రద్దు చేసి మళ్ళీ ఆ కోర్టుకు జ్యూరిస్డిక్షన్ లేదని చెప్పి కేసును రిటర్న్ చేసే వరకు ఆ ఇచ్చిన ఆ డైవర్స్ అమల్లోనే ఉంటుంది. అది చెల్లదు అని మనం అనుకుంటే కుదరదు. ఏ కోర్టు అయితే ఇచ్చిందో ఆ కోర్టు దాన్ని రద్దు చేసే వరకు లేదా పై కోర్టు రద్దు చేసే వరకు అది చెల్లకపోయినా చెల్లిన ఆర్డర్ పాస్ అయిన తర్వాత ఆ ఆర్డర్ మళ్ళీ రద్దు చేసే వరకు అమల్లో ఉంటుంది. కానీ మనం చెల్లదు అనుకుంటే కుదరదు. ఆ కోర్టు వారే మరియు మళ్ళీ ఒకసారి పునర్విచారణ చేసి ఎక్స్పర్ట్ని రద్దు చేసి జ్యూరిస్డిక్షన్ లేదు అనే పాయింట్ మీద రిటర్న్ చేయటం కానీ రిజెక్ట్ చేయటం కానీ జరిగే వరకు ఆ ఎక్స్పర్టీ డైవర్స్ అమల్లోనే ఉంటుంది.